Anakapalli జిల్లా దేవరపల్లి మండలం కొత్తూరు ముత్యాలమ్మపాలెం గ్రామంలో ఎడ్ల పందాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం.
గారు ఎడ్లండి మా ఊరు అభిమానంతో, అత్తవారు గ్రామం అభిమానంతో తోలుకురావడం జరిగిందండి.
కొత్త లేదు, లఘు లేదు.
చాలా చక్కగా పరిగెడుతున్నాయండి. రైడర్ కొట్టకుండా పరిగెడుతున్నాయండి. పూర్తి అవుతుంది. రెండో రౌండ్లోకి వచ్చాయండి. అయ్యా లెగు అక్క లెగు. అత్తవారి ఊరు అభిమానంతో తను అంత దూరం నుంచి తోలుకుని వచ్చారండి. ఎడ్లు పరిగెడుతున్నాయి.
పాతండు
అసలు కాలు కాలు కొడతలేదు కోవిడ్లు అయ్యి.
వలపలది తిరిగి రాలేదండి. అది తక్కువ దాపలది సాగుడు ఎక్కువ కదా,
రెండో రౌండ్ సగం పూర్తి అయ్యిందండి. మరికొద్ది సేపట్లో రెండో రౌండ్ కూడా క్లోజ్ అవుతుంది.
అది ఇసరలేదు ఇంకా. దాపలు తీసిస్తే వలపలది ఎక్కడ పాతుంది తాగొద్దా?
తోలాల
సరే, సర్వీస్ అయిపోద్ది.
మూడో రౌండ్ పరిగెడుతుంది.
సర్వీస్ అంటే కొత్త ఎడ్లు పరిగెట్టవద్దు ఏంటండి?
మూడో రౌండ్ అండి. అందరూ ఎంకరేజ్ చేస్తానండి పరిగెట్టించాలని, ఎందుకంటే మనం తోలడానికి ఎట్లు లేవు కదా మన దగ్గర. సైడ్ లాగి సైడ్ లాగి సైడ్ లైన్ చేయి, లైన్ చేయి, పరిగెడితే లైన్ చేయి బాబు.
తిరిగాను.
కొద్దిగా దూరంగా ఉండండి, అవి సైడ్ లాగుతాను. లాగేసాయి,
ఇంకా
ఎందుకంటే
సైడ్ లాగేసింది.
చెట్టు
లైన్ చెయ్యి, పరిగెడితే. మూడో రౌండ్ మరికొద్ది సేపట్లో కంప్లీట్ అవుతాయండి.
చిన్న ఎద్దులా ఉందిరా నాకు సిక్స్ ఇదే కొద్ది లాగట్లేదు,
బాడీ హీట్ ఎక్కిన కొద్ది పరిగెడతాయి ఎడ్లండి. బాడీ హీట్ ఎక్కాలి.
ఇదే లాగట్లేదు చిన్న ఎద్దు. ఇది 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 సాగుడు తక్కువ, ఇదేనా సాగుడు.
మరి కొద్దిసేపట్లో క్లోజ్ చేస్తున్నాయండి మూడో రౌండ్.
అది బాగా పరిగెడుతుంది ఆ బండగున్న. చూడరా ఎడ్లు పరిగెడుతుంది. చూసావా
అది
చూసావా చూసావా?
ఫస్ట్ రౌండ్ చాలా ఉత్సాహంగా ముందు తోలిన వ్యక్తి రైడర్ కూడా ఇదే బండి తోలుతున్నాడండి. ఈ యొక్క ఎడ్లు చల్లబడిన కొద్దీ వాతావరణం చాలా చక్కగా పరిగెడతాయి.
ఇందా తిరగ అలా వాళ్ళకి
మొదటి రౌండ్ పూర్తి చేయబోతున్నాయి, పూర్తి చేస్తున్నాయి. రెండు రౌండ్లో ప్రవేశించాయి. ఆ ముందే పరిగెట్టినటువంటి వాళ్ళు కూడా చాలా హుషారుగా.
ఒక బండి చూసిన రెండో బండి చూసిన.
ఈ రెండేట్లు దేవరపల్లి అండి. ఒక ఎద్దు ఒకరిది, ఒక ఎద్దు ఒకరిది. అయ్యా ఇందా తిరిగి వాయిలపాడుది ఒకటి, దేవరపల్లిది ఒకటి.
రెండో రౌండ్ ఫస్ట్ రౌండ్ ఒకేలా రెట్టింపు ఉత్సాహంతో పరిగెడుతున్నాయి. రెండు మైసూర్ ఎద్దులే
ఈ రౌండ్ పరిగెడతా, నెక్స్ట్ రౌండ్ పరిగెడితే
ఇది ఆగిపోద్దండి. ఇది
చాలా చక్కగా
తెల్లది ఆగిపోద్ది.
కదా.
పరిగెడుతున్నాయి. మూడో రౌండ్ లో ప్రవేశించాయి.
ఈ రౌండ్ పరిగెడితే దమ్ము
నల్లెద్దు ఏందండి?
తిను అక్క ఇప్పుడు ఉడికెళ్తావు ఇంటికి వెళ్తావు సైడ్ తిరిగి రావాలి కదా ఎట్లయినా బాగానే పరిగెడతా.
మరికొద్దిసేపట్లో మూడో రౌండ్ కంప్లీట్ చేయబోతున్నాయండి. చాలా చక్కగా పరిగెడుతున్నాయండి, ఒకేలాగా పరిగెడుతున్నాయి. Okay, stop.
వస్తాను వస్తాను అక్కడికి వస్తాను.
ప్రారంభం చాలా చక్కగా ఉందండి. మొదటి రౌండ్ పరిగెడుతున్నాయి, చాలా చక్కగా పరిగెడుతున్నాయండి. బాబు కొద్ది వెనక్కి వెళ్ళండి. ఫస్ట్ రౌండ్ చాలా స్పీడ్గా వెళ్తున్నాయి, చక్కగా పరిగెడుతున్నాయి. కాస్త ఓపిక ఉన్నాయి ఎడ్లు. మొదటి రౌండ్ కంప్లీట్ చేసి రెండో రౌండ్లోకి వచ్చాయి. మా యూత్ కూడా ఎంకరేజ్ చేస్తాను, నాగేసిన అంటే యూత్ కూడా ఎంకరేజ్ చేస్తానండి ఆ ఎడ్లు చూసి. కాస్త హుషారుగా ఉందామండి. మన తోలు మనం బళ్ళు తోలు చాలా రోజులు అయిపోయింది కదా. రెండో రౌండ్ పరిగెడుతున్నాయండి. పెట్రోల్ బళ్ళు తొక్కడం వల్ల ఎడ్లు పెద్ద మనం ఎక్కడ తోలడం లేదు. రెండో రౌండ్ కంప్లీట్ చేస్తున్నాయి. మూడో రౌండ్ లెక్క అడుగు పెట్టాయి. రైడర్ కంటిన్యూ ఒకే రైడర్ తోలుతుండదు. మూడో రౌండ్ సగం కంప్లీట్ అయిందండి. మరికొద్దిసేపట్లో పూర్తి చేయబోతున్నాయి. ఆరో బండి రెడీ ఉంచుకోవాలి.
లాగండి లాగండి వచ్చేద్దే. లాగు లాగు లాగు.
పరిగెడుతున్నాయి, పరిగెడతాయి, పరిగెత్తున్నాయి. మూడో రౌండ్ కంప్లీట్ చేయబోతున్నాయి. స్టాప్.